నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. నిర్దిష్ట సమయంలో కొన్ని కొన్ని గ్రహాలు ఆ ఆరు గ్రహాలుగా కలవడము, కొన్ని రెండు గ్రహాలు కలవడము, ఇట్లాగా గ్రహాల సంచారం అనేది మారుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది ఆ గ్రహాలకు అధిపతిగా భావించే అంగారకుడు ఒక నిర్దిష్ట కాలం తర్వాత ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రవేశిస్తున్నాడు. ఈ నేపథ్యంలో కుజుడు త్వరలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే ఈ వృషభ రాశిలో సంచారం చేసే సమయంలో గురుడితో కలయిక జరుపుతున్నాడు. అయితే దీంతో పాటుగా ఏంటంటే ఆ సోమవారం రోజున చంద్రుడితో కలిసి నవపంచమ రాజయోగం కలగబోతోంది. అయితే వాస్తవానికి చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకు ఒకసారి రాశులను మార్చుకుంటూ ఉంటాడు. అయితే ఈ సమయంలో ఒక గ్రహంతో కలయిక జరపడం వల్ల, అంటే చంద్రుడు ఏ గ్రహంతో అయితే కలుస్తూ ఉంటాడో ఆ గ్రహాల యొక్క కలయిక బట్టి ఫలితాల్ని ఇస్తూ ఉంటాడు. అయితే ఈ నేపథ్యంలో చంద్రుడు కుజుడితో కలయ కలయిక చేయడం వల్ల ఆ నవపంచమ రాజయోగం ఏర్పడుతోంది. ఈ శుభయోగం వల్ల కొన్ని రాసుల వాళ్ళకి శుభాశుభ ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి. అయితే ఈ కాలంలో ఏం చేస్తారు అంటే కనుక పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసుకోవడంతో పాటు ఆదాయాన్ని పెంచుకుంటారు, ఆదాయ అభివృద్ధి జరుగుతుంది. ఆ అంటే ఇలాంటి ఏ ఏ మంచి ఫలితాలు ఈ నవపంచమ రాజయోగంలో ఉన్న వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అని చెప్పుకోవడంతో పాటుగా అసలు ఈ నవపంచమ రాజయోగము ఎవరి వల్ల ఏర్పడుతుంది, ఏ ఏ సందర్భాలలో ఏర్పడుతుంది అనే అంశాన్ని ఈ నవపంచమ రాజయోగం గురించి ఆ విశేషంగా నేను మీకు నెమ్మది నెమ్మదిగా అన్నీ తెలియపరుస్తాను. ఎవరు ఎవరితో, నవ అంటే తొమ్మిది, పంచమ అంటే ఐదు, అంటే ఈ నవమ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు, పంచమ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు, వీళ్ళ ఇద్దరి కలయిక వల్ల ఏ ఏ రాసుల వారికి ఎలా ఉండబోతోంది, ఒక్కొక్క అంశాన్ని మీకు వివరంగా తెలియచేస్తాను. అయితే ఈ అంశంలో కొన్ని కొన్ని గ్రహాలు నెమ్మదిగా కదులుతూ ఉంటాయి, కొన్ని కొన్ని గ్రహాలు అంటే ఒక నిర్దిష్ట కాలంలో కదులుతూ ఉంటాయి. ఈ కదలికను అంటే ఈ తమ యొక్క ప్రయాణాన్ని ఎక్కడెక్కడ సాగిస్తున్నారు అనే అంశంలో ముందుగా సూర్యుడు ఒక నెల పాటు తన ప్రయాణాన్ని ఒక రాశి నుంచి మరొక రాశిలోకి వెడుతూ ఉంటాడు. అయితే బుధుడు ప్రయాణించే సమయము ఇరవై నాలుగు రోజులు.
శుక్రుడు ప్రయాణించే సమయము ఇరవై మూడు రోజులు, కుజుడు ప్రయాణించే సమయము నలభై ఐదు రోజులు, రాహుకేతువులు పద్దెనిమిది నెలలు తమ ప్రయాణాన్ని చెయ్యడానికి సమయం తీసుకుంటారు. అయితే ఈ నేపథ్యంలో గురుడు కుజుడు కలిసి, అంటే ఈ రెండు గ్రహాలు కలిసి యాభై ఏళ్ల తరువాత అరుదైన రాజయోగాన్ని మన అందరికీ ఇవ్వబోతున్నారు. దీనినే నవపంచమ రాజయోగం అంటారు. అయితే ఈ రాజయోగంలో ఎవరెవరికి ఎలా ఉండబోతోంది అంటే ప్రముఖంగా వ్యాపారస్తులందరికీ విశేషమైన లాభాలు కలుగుతున్నాయి. అయితే ఈ ఒక్క వ్యాపారస్తులకే నవపంచమ రాజయోగమా అంటే కాదు, అన్ని రాసుల వాళ్ళకి, అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంతో పాటుగా అసలు ఇది ఎలా ఏర్పడుతుంది అనే విషయం తెలుసుకోవాలిగా, దాని గురించి కూడా వివరంగా చెప్తాను. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారము అత్యంత శక్తివంతమైన రాజయోగాలు గజకేసరి యోగము, మహారాజయోగము, మహాలక్ష్మి రాజయోగము, కుబేర రాజయోగము, ఇలా చాలా రాజయోగాలు మనకి దైనందిన జీవితంలో మన జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక్కొక్కరికి వస్తూనే ఉంటాయి. అయితే ఇది మాత్రం యాభై ఏళ్ల తర్వాత వస్తోంది కాబట్టి అసలు ఈ రాజయోగాలలో ఆ ఏ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు అంటే ఐదో స్థానానికి అధిపతి, తొమ్మిదో ఇంటికి అధిపతి, వీళ్ళిద్దరి కలయిక జరిగినప్పుడు ఆ గ్రహాల యొక్క రాజయోగం ఏర్పడుతుంది. నవ పంచమ అంటే తొమ్మిది ఐదు అని అర్థం కదా. అయితే ఈ కలయిక ఎలా ఉండబోతోంది అనే అంశము మరింత వివరంగా మీకు తెలియపరుస్తాను. అయితే ఇవి ముఖ్యంగా ఈ పన్నెండు సంవత్సరాల తర్వాత ఆ నవపంచమ రాజయోగంలో మనకి ఈ యోగం ఏర్పడడానికి ప్రముఖంగా అంగారకుడు, కేతువు తొమ్మిదో ఇంట్లోనూ, బృహస్పతి ఐదో ఇంట్లోనూ ఉండడం జరిగింది. అయితే ఈ నవపంచమ రాజయోగం ఏర్పడడం వల్ల ఆ అసలు ఇది ఏర్పడడానికి గల కారణం ఏంటంటే మూడు గ్రహాల కలయిక అని చెప్పుకున్నాము. మూడు గ్రహాలు ఎవరు అంటే సూర్యుడు, దేవగురువు త్రికోణ ఆకారంలో ఉండడంతో పాటుగా బృహస్పతి మేషరాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల ఈ యోగం అనేది ఏర్పడుతోంది. ఈ నవపంచమి ఆ నవపంచమ రాజయోగం వల్ల కొన్ని రాశులకి ఆ మరీ ముఖ్యంగా ఆ అన్ని రాశుల వాళ్ళకి ధనలాభము, ఆకస్మిక ధనప్రాప్తి, వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు. గత కొన్ని సంవత్సరాలుగా అంటే దీనికి ముందంతా కానీ మీరు నష్టాలతో కానీ కుటుంబ పరంగా కానీ కెరియర్ పరంగా కానీ, ఇలా ఏ పరంగా చూసుకున్నా మనిషిలో పురోభివృద్ధి లేకపోవడము, కుటుంబ పరంగా బాధలు పడ్డము, జీవితంలో నిరాశ నిస్పృహలకు లోనవ్వడము, అన్ని విధాల నష్టాలు రావడము, వ్యాపారం అనుకోండి, వాణిజ్యం అనుకోండి, లేదా విద్యార్థులకి ఫెయిల్ అవుతూ ఉండడం అనుకోండి, ఇలా ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ కూడా వారు ఏ రంగంలో ఉన్నారో వారందరికీ కూడా గతంలో నష్టాలు, కష్టాలు, కన్నీళ్లు ఉండి ఉంటే కనుక ఈ నవపంచమ రాజయోగంలో ప్రతి ఒక్కరికి ఈ గ్రహాలు విశేషమైన లాభాన్ని, ధనలాభాన్ని, ఆర్థిక లాభాన్ని, రాజయోగాల్ని ఇలాగా మనకి ఇవ్వబోతున్నారు. అయితే ఇప్పుడు నవపంచమ రాజయోగం గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఏ ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు, దానికి మనం ఏం చెయ్యాలి అనే అంశాలని ఒక్కొక్క రాశిగా రంగాల వారీగా మీకు సవివరంగా విశ్లేషించి మరీ చెప్తాను. నమస్తే. అయితే ఆ దీనికన్నా ముందుగా మరొక విషయం చెప్తాను. అంటే ఈ వేద జ్యోతిష శాస్త్రంలో మనం ఇందాక అనుకున్నట్టుగా బృహస్పతి మరియు కేతు వీళ్ళిద్దరూ కలయిక వల్ల మనకి నవపంచమ రాజయోగం కనబడుతోంది కదా. అయితే ఈ గ్రహ నవగ్రహాలలో ముఖ్యంగా భావించే, ప్రముఖంగా భావించే గురువు అత్యంత క్రూరంగా మనం లెక్కలోకి వేసుకునే కేతువుతో మే ఒకటో తారీఖున, అంటే మే ఒకటో తారీఖున ఈ కలయిక వల్ల మనకి ఏర్పాటు జరగబోతోంది. అయితే ఈ కలయిక, అయితే ఈ గ్రహాలు కలవడం వల్ల, అంటే మన జ్యోతిష శాస్త్రంలో ప్రతిరోజు ఈ గ్రహాలు మారుతూనే ఉంటాయి. చాలా మందికి అనుమానం వస్తుంది, సందేహం కూడా రావచ్చు. ఏమనంటే ఆ మనకి మాకు ఈ రోజంతా బాగుందండి, కిందటి నెల వరకు బాగున్నాము, లేదా కిందటి రోజు వరకు బాగున్నాము, మరి ఎందుకు సడన్ గా మాకు ఇట్లా ఉండబోతోంది, కుటుంబ పరంగా కానీ ఆ ఆరోగ్యపరంగా కానీ నిన్న బాగానే ఉంది, మరి ఎందుకు ఇట్లా అవుతోంది అని ప్రతి ఒక్కరికి ఆ సందేహం వస్తుంది. అయితే మనకి తెలియని విషయం ఏంటంటే, మనకి తెలియకుండానే ఈ గ్రహాల సంచారం అనేది ఖగోళంలో జరిగిపోతూ ఉంటుంది, ప్రతి నిమిషము జరిగిపోతూ ఉంటుంది. అది మనకి తెలియాలి అంటే కనుక అది మన యొక్క నిత్య జీవితంలో జరిగే మార్పుల వల్ల మాత్రమే మనం గ్రహించుకోగలుగుతాము. కొంతమందికి శుభంగాను అంత క్రితం వరకు చక్కగా ఉన్నది, లేదా అంటే అంత క్రితం వరకు మాకు అసలు ఏమీ బాలేదు, ఆల్ ఆఫ్ సడన్ గా మాకు ఇంత చక్కగా కలి కలిసి వచ్చింది, ఆకస్మికంగా ధనం కలిగింది, ఉద్యోగంలో సెలెక్ట్ అయిపోయాను, లేదా అంటే అన్ని రకాలుగా ఎందుకు ఇంత బాగుంది అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అది ఏమనుకుంటారంటే ఇదంతా నా క్రెడిట్ వల్లే, నేను కష్టపడితేనే వచ్చింది, నా వల్లే అని అపోహపడుతుంటారు. ఏ ఒక్కటి మన వల్ల కాదు, ఏ ఒక్కటి మనం చేసుకున్నది కాదు. అంటే గ్రహాల యొక్క మార్పు వల్లే మనకి చెడు మంచి జరుగుతుంది. అయితే కొంతమందికి సందేహం రావచ్చు. ఇంకొక సందేహము ఏంటంటే, గ్రహాలు మార్పు అయినప్పుడు మా అందరికీ మంచే జరగాలి కదండి, అందరికీ ఒకేలా ఉండాలి కదా అని అనుకోవచ్చు. అయితే అందరికీ ఒకేలా ఉండడానికి అందరూ ఒకే సమయంలో పుట్టలేదు కదా, అందరూ ఒకే రాశిలో పుట్టలేదుగా, అందరూ ఒకే నక్షత్రంలో పుట్టలేదు కదా. అంటే మన యొక్క పుట్టుకను బట్టి, సమయాన్ని బట్టి, ఆ మన యొక్క తేదీల్ని బట్టి, ఎప్పుడు ఏ సమయంలో ఎప్పుడు పుట్టాము అనేది దాన్ని బట్టి కూడా, మన యొక్క కర్మల్ని బట్టి కూడా ఈ గ్రహాలు మనకి ఫలితాన్ని ఇస్తాయి. మీరు ఒక సందేహం అడగచ్చు, చాలా మంది అడుగుతూ ఉంటారు ఏమనంటే, ఆ మాకు చాలా చక్కగా ఉందని చెప్పారు, ఏమిటి మాకు సరిగా కలిసి రాలేదు, మీరు చెప్పేటప్పుడేమో విశేష ధనయోగం అన్నారు, ఆకస్మిక ధనయోగము అన్నారు, కానీ మాకెందుకు రావట్లేదు అన్న సందేహంతో చాలా మంది ప్రశ్నలు వేస్తున్నారు. అయితే ఏంటంటే అది గోచార రీత్యా మనకి శాస్త్రపరంగా జ్యోతిష్య పండితులు చెప్పినది చెప్పడం జరుగుతుంది. కానీ అది ఆ ధనం రావాలన్నా, ఆ కుటుంబంలో పరిస్థితులు బాగుండాలన్నా మీ యొక్క జాతకంలో ఆ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి అనేది చూసి చెప్పాలి. లేకపోతే తెలియదు కదా మనకి. కొన్ ఇది మనకి ఖగోళ శాస్త్రంలో వారి వారి స్థానాలను బట్టి అందరికీ ఒకేసారి ఇచ్చే ఫలితాలు. కానీ మీ జాతకంలో ఈ గురుడు ఎక్కడున్నాడు, కుజస్థానం ఎక్కడుంది, ఆ రవి స్థానం ఎక్కడుంది అనే అంశాలను పరిశీలిస్తేనే కానీ అందరికీ ధనప్రాప్తి రాలేదు, అందరికీ వ్యాపారంలో లాభాలు రాలేదు అనే అనుమానాన్ని మీరు అస్సలు పెట్టుకోకండి. ఇది గోచార రీత్యా వేద శాస్త్ర జ్యోతిష్య పండితులు చెప్పినవి. ఇప్పుడు ఎవరు చెప్పినా అవే చెప్తారు తప్ప ఆ కొత్తగా చెప్పడానికి ఇది మనం కొత్తగా రాసుకున్నది కాదు. కాబట్టి ఇప్పుడు గోచార రీత్యా ఒక్కొక్కళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్తాను. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశిలో ఉండే వారికి కేతు భాగ్యస్థానంలోనూ గురువు ఉచ్చ స్థానంలోనూ ఉన్నాడు కాబట్టి ఆ మీకు అన్ని రకాలుగా లబ్ధి జరిగే అవకాశము, గతంలో ఏదైనా మీ ఇబ్బందులు పడ్డం కానీ, ఏదైనా చిరాకులు పడ్డం కానీ, పనులు జరగక ఆగిపోవడం కానీ, పెండింగ్లోకి కొన్ని పనులు వెళ్ళిపోవడం కానీ, ఇలాంటివి ఏవైనా ఆ ఉన్నట్టయితే కనుక ఈ సమయంలో అవన్నీ తీరిపోయి లబ్ధి పొందే అవకాశంతో పాటు ఆదాయం పెరిగే అవకాశం గోచరిస్తోంది. అయితే ఎలా పెరుగుతుంది అంటే కనుక నాలుగు వైపుల నుంచి ఆదాయ మార్గాలు మీకు వచ్చి వస్తాయి. దాన్ని మీరు వినియోగించుకోవడం కనుక చేసినట్టయితే ఒక జీతమే కాదు, జీతంతో అంటే ఉద్యోగస్తులు ఉంటారు, వారికి ఒక జీతమే తప్ప అదనపు ఆదాయం అనేది ఉండదు. కానీ ఈ సమయంలో ఉద్యోగంతో పాటు నాలుగు రకాలైన ఆదాయ మార్గాలు మీకు గోచరిస్తాయి. దాన్ని మీరు వృధా చేసుకోకండి, వెంటనే అందిపుచ్చుకునే ప్రయత్నం చేయండి.
దీంతో పాటు విదేశాలు వెళ్ళాలి అని కొంతమందికి కోరిక ఉండవచ్చు. అది ఒక తీరని కోరిక కొంతమందికి. కొంతమందికి ఏంటి, అది జస్ట్ లైక్ ఇలా వెళ్ళి అలా వచ్చి ట్రావెల్ చేస్తుంటారు. కానీ వీరికి మాత్రం అది తీరని కోరికే కదా. ఆ కోరిక కూడా ఈ సమయంలో ఈ నవపంచమ రాజయోగంలో జరగబోతోంది. కాబట్టి దీనికి తగిన ప్రయత్నాలు శని భగవానుడు, గురు, కేతు, కుజుడు ఇలాగ అన్ని గ్రహాలు మీకు అనుకూలంగా ఈ సమయంలో ఉన్నాయి. కాబట్టి ఆ గ్రహాలు ఇచ్చే మంచి ఫలితాలను మీరు తక్షణమే పొందండి. అయితే వీరికి ఆ గతంలో అంటే కుటుంబ పరంగా కావచ్చు, లేదా బంధువుల్లో కావచ్చు, ఏదైనా మా మాటలు పట్టింపులతో విడిపోవడం కానీ, లేదంటే చిన్న చిన్న తగాదాలు రావడము, కుటుంబంలో ఒడిదుడుకులు రావడము, మీ మాటకు వాల్యూ లేకపోవడము, మిమ్మల్ని కించపరచడము, ఇట్లా ఏ సమస్య తీసుకున్నా గతంలో జరిగి ఉంటే కనుక అవన్నీ సాల్వ్ అయిపోయి మీ పట్ల కుటుంబంలో గౌరవ మర్యాదలు ఉంటాయి, బంధుమిత్రుల్లో మిమ్మల్ని ఆదరించే అవకాశం కనబడుతోంది. ఇట్లాగా మీకు ఒక మంచి స్థానం అనేది మీరు చేసే రంగంలోనూ మీ కుటుంబంలోనూ కూడా మంచి స్థానం అనేది మీ మాటకు విలువ పెరుగుతుందన్నమాట. దీంతో పాటుగా ఉద్యోగస్తులకు చూసినట్టయితే కొంతమందికి కొన్ని రంగాల ఉద్యోగస్తులకి ఎంఎన్సి కంపెనీలు కానీ, IT కంపెనీలు కానీ ఆ మీకు జీతం ఇవ్వకపోవడం కానీ, లేదా మీకు ప్రమోషన్స్ రాక తొక్కిపెట్టేయడం కానీ, లేదంటే మీ సహోద్యోగులు కావచ్చు, మీ పై అధికారులు కావచ్చు, మీరు చేసే పనికి గుర్తింపు ఇవ్వకుండా పక్క వారికి గుర్తింపు ఇచ్చి మిమ్మల్ని కించపరిచే పరిస్థితి ఏదైనా గతంలో జరిగి ఉంటే కనుక అవి ఇప్పుడు తొలగిపోయి మీరు ఊహించని స్థానానికి మిమ్మల్ని ప్రమోట్ చేయడంతో పాటు గతంలో మీకు రావాల్సిన ప్యాకేజీ పెరగవలసినవి ఏరియర్స్తో సమా సహా మీకు ఇప్పుడు పెరుగు పెరిగే అవకాశం ఉంటుంది. దీనితో పాటుగా బంపర్ ఆఫర్ ఏంటంటే మీ యొక్క ప్యాకేజీ పెరిగే అవకాశము. ఆ ఉదాహరణకి మీ ప్యాకేజు పర్ యానం ఒక పన్నెండు లక్షలు అనుకుందాము, అవి పెరిగి పదిహేను లక్షలకి పెరిగే అవకాశము, అది మీరు ఎప్పుడు ఊహించి ఉండరు. అలాంటివి జరిగే అవకాశము ఈ ధనుసు రాశిలో ఉండేవారికి ఈ నవపంచమ రాజయోగం వల్ల కలగబోతోంది. ఇది IT company వాళ్ళకి. మామూలు ఉద్యోగస్తులకి చూసుకున్నా ఇదే ఫలితం అన్నమాట. మీరు ఊహించని సమ ప్రదేశానికి ఆ ఇది ట్రాన్స్ఫర్స్ అవ్వడము, మీరు ఊహించని ప్యాకేజీ మీకు రావడము, ప్రభుత్వ పరంగా కావచ్చు, ప్రైవేటు పరంగా కావచ్చు. ఆ నిరుద్యోగులకైతే అసలు ఊహించని ప్యాకేజీతో మీరు సెలెక్ట్, ఎప్పుడో గతంలో ఇంటర్వ్యూ ఇచ్చి ఉంటారు, మీరు దాన్ని మర్చిపోయి ఉంటారు. కానీ ఆ అధికారులు మిమ్మల్ని పిలిచి మీకు ఆ ఉద్యోగాన్ని ఇవ్వడము, మీరు అప్పుడు ఎంతైతే ఎక్స్పెక్టెడ్ శాలరీ అని చెప్పి ఉంటారో అప్పుడు మీరు ఉద్యోగం ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు లేదండి మేము అంత ప్యాకేజీ ఇవ్వము అని చెప్పి మిమ్మల్ని రిజెక్ట్ చేసిన వాళ్ళు ఇప్పుడు మీరు అక్కడ ఎక్స్పెక్టెడ్ శాలరీ అని ఎంతైతే కోట్ చేశారో ఆ శాలరీతో మిమ్మల్ని ఉద్యోగంలోకి తీసుకునే అవకాశము ఇప్పుడు ఈ నవపంచమ రాజయోగంలో గోచరిస్తోంది. కాబట్టి నిరుద్యోగులు అస్సలు నిరాశ చెందకండి. ఏదో డిప్రెషన్లోకి వెళ్ళిపోయే పరిస్థితి మాత్రం తెచ్చుకోకండి. తర్వాత వ్యవసాయదారులకు చూసినట్టయితే కనుక మీరు కొన్ని పంటలు వెయ్యలేని పరిస్థితి, అంటే డబ్బులు సమయానికి అందకపోవచ్చు, లేదు అంటే కనుక నీటి ఎద్దడి రావచ్చు, లేదంటే మీ యొక్క పనిముట్లు పని చెయ్యని పరిస్థితిలో కొన్ని పంటలు మీరు వాయిదా వేసి ఉంటారు గతంలో. కానీ ఇప్పుడు అవి మళ్ళా తిరిగి పునఃప్రారంభించండి. ఎందుకు అంటే కనుక మీకు రాజయోగం పట్టబోతోంది. అంటే మీకు కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉండి మీ పంటలు తిరిగి ప్రారంభిస్తే కనుక విశేషమైన పంట పండి దిగుబడి కూడా అధికంగా వచ్చి దానికి రేటు మార్కెట్లో విశేషంగా పలుకుతుంది. తద్వారా మీకు ఆ లాభాలు కలుగుతాయి. మీరు గతంలో అప్పులబలో ఇరుక్కుని మేము తీర్చలేని పరిస్థితికి వచ్చి నిరాశ చెందిన రైతులకు కూడా చాలా చక్కని సమయం కాబట్టి రైతులు అస్సలు నిరాశ చెందకండి. మీరు ఏ ప్రయత్నాలు ప్రారంభించాలన్నా ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. తరువాత వాణిజ్య వ్యాపార వ్యవసాయదారులకు చూసినట్టయితే వాణిజ్య పారిశ్రామిక రంగం వాళ్ళకి వాళ్ళకి కూడా గతంలో మీరు పెట్టుబడులు పెట్టినప్పుడు నష్టాలు వచ్చి ఉండవచ్చు. కొంతమంది ఆ పెట్టుబడులు పెట్టిన సంస్థలు మూసేసి ఉండవచ్చు. అయితే ఇప్పుడు ఆ మూసేసిన వాళ్ళు తిరిగి మీకు డబ్బులు ఇచ్చే సమయం కానీ, లేదు అంటే కనుక ఇప్పుడున్న రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మీకు అధికంగా వచ్చే అవకాశం కానీ ఈ సమయంలో కలగబోతోంది. కాబట్టి మీరు నిరాశ చెందకండి. తరువాత పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళు విదేశాలతో మనం టైఅప్ పెట్టుకోవాలి అని గతంలో పెట్టుకుని వాళ్ళు రిజెక్ట్ చేసి మిమ్మల్ని వద్దు అనుకున్న వాళ్ళు తిరిగి మళ్ళా మీకు మెయిల్ ద్వారా మిమ్మల్ని పిలిచి మీతో సత్సంబంధాలు పెట్టుకునే అవకాశము గోచరిస్తోంది. మీరు ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. తరువాత ఆ పెట్టుబడులకు, కొత్త విస్తరణకు, కొత్త యంత్రాలు కొనుక్కోవడానికి ఇలా మీరు ఏదైతే చేద్దాము అని అనుకుంటారో ఈ నవపంచమ రాజయోగ సమయాన్ని మాత్రం మీరు వృధా చేసుకోకండి, తక్షణమే ఉపయోగించుకోండి. ఇంకా తర్వాత ఆ రాజకీయ నాయకులకు చూసినట్టయితే కనుక రాజకీయ నాయకులకు కూడా గతంలో మీరు వద్దు, నేను ఇక రాజకీయాన్ని వదిలేస్తాను అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు మళ్ళా తిరిగి పునఃప్రవేశం చేశారనుకోండి, మళ్ళా మీ స్థాయి, మీ కీర్తి ప్రతిష్టలు, మీ యొక్క పదవులు మిమ్మల్ని మళ్ళా తిరిగి వరించే అవకాశం కనపడుతోంది. రెట్టించిన ఉత్సాహంతో మీరు ఈ రాజకీయ రంగంలో నిలదొక్కుంటారు. ఇటు ప్రజల్లోనూ ఇటు అధిష్టానంలోనూ కూడా మీ పేరు మారుమోగిపోయి మీకు కొత్త నూతన ఉత్తేజంతో మరింత ముందుకు మరింత శ్రద్ధగా చేసే అవకాశము ఈ సమయంలో ఈ రాజకీయ నాయకులకు కనబడుతోంది. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో అన్యోన్యమైన వాతావరణం కనబడుతోంది. ఆ తర్వాత రాజ వివాహానికి సంబంధించి కానీ, లేదు అంటే కనుక పిల్లల కోసం కానీ, సంతానం కోసం కానీ, ఇలా మీరు ఏ ప్రయత్నం చేసినా సక్సెస్ అవ్వడము, శుభకార్యాలు చేయడము, కోర్టులో ఇరుక్కుపోయిన పెండింగ్ కేసులు కానీ ఇలాంటివి తిరిగి రావడము, పూర్వీకుల ఆస్తి మీకు కలిసి రావడము, ఇలా ఏదైతే అది మీరు అనుకోనివి ఆకస్మికంగా ధనలాభాలు, వ్యాపార లాభాలు, రాజకీయ లాభాలు, తర్వాత ఉద్యోగపరంగా లాభాలు అన్నీ ఈ నవపంచమ రాజయోగంలో గోచరిస్తున్నాయి ఈ రాశిలో ఉండేవారికి. కాబట్టి ఇది జ్యోతిష్య పరంగా మన పండితులు సూచించిన ఇవి ఆ మన జ్యోతిష పండితులు సూచించిన ఈ నవపంచమ రాజయోగ విశేషాలు. అయితే వాళ్ళకి మనం గ్రాటిట్యూడ్ చెప్పాలి కదా ఈ గ్రహాల వాళ్ళకి. దానికి మనం ఏం చేయాలి అంటే కనుక ఆ దాన ధర్మాలు చేసుకోవడము, తర్వాత వారి యొక్క ఆ పూజలు పునస్కారాలు చేసుకోవడము, హోమాలు చేయించుకోవడము, ఎవరి యథాశక్తి వాళ్ళు గ్రాటిట్యూడ్ కనుక తెలిపినట్టయితే మరిన్ని విశేషమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఇవి మన జ్యోతిష్య పండితులు చెప్పిన గోచార రీత్యా నవపంచమ రాజయోగ ఫలితాలు. నమస్తే.